హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు Sakhi the house of Kanchi వేవ్స్లో అయితే ఉన్నానండి. ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. లాస్ట్ టైం వీడియో అంతా కూడా మనకి డిజైనర్ వర్క్ అట్లాంటి saris, ready to wear blouse కాన్సెప్ట్తో ఉన్న చీరలు అయితే చూపించేశాను. ఇంకా చాలామంది ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ ఏం వచ్చాయని చెప్పేసి అడిగారు. ఈరోజు వీడియోలో మనకి ఫ్యాన్సీ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇట్లాగా ప్యూర్ ముంగా క్రేప్, ముంగా టస్సర్ ఇలాంటి వాటిల్లో వచ్చినటువంటి కొత్త వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇక్కడే ఉన్నాయి చూడండి, వీడియో పర్పస్ తీసి పెట్టారు. అండ్
ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చాలా వచ్చాయి, కానీ మేడమే మా దగ్గర రావట్లేదు ఏఎస్ రావు నగర్ బ్రాంచ్కి.
అందుకే వచ్చేసిన.
ఇలా చూసుకుంటే లైట్ వెయిట్ క్రష్ మెటీరియల్స్ కూడా వచ్చేసాయి మేడం.
సో మనకి బడ్జెట్లో
నెక్స్ట్ చూసుకుంటే బనారస్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాము వీడియోలో. లామెంగోలో కొంచెం క్లాసిక్ కలర్స్ తీసాము. నెక్స్ట్ సిల్క్ కోటాలో మంచి digital prints with Kalamkari mostly చాలా స్పెషల్ ఐటమ్ అది.
చాలా special అంట.
ఇది వచ్చేసరికి ముంగా సిల్క్ మేడం. నెక్స్ట్ చూసుకుంటే మంచి పిస్తా కలర్లో హై ఫ్యాన్సీలో
ఓకే, ఇలా. అండ్ ఎక్కడి నుంచి మర్చిపోయారు ఇది
అది వచ్చేసి మనకి crush madam, soft crush light వెయిట్లో ఉంటుంది. 1395 నుంచి స్టార్టింగ్ అనమాట.
ఈరోజు వీడియో.
స్పెషల్ వీడియో అంతా.
1000 అబోవ్ బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియాలో. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంకా ఈ వీటిల్లో ఏ చీర తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగే. ఈ చీరలు మనకి అంటే డిజైన్స్ అన్ని బ్రాంచుల్లోనూ ఉంటాయండి. ఇంకా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి ఏ ప్లేస్ నుంచి ఆర్డర్ చేసుకున్నా నో ప్రాబ్లం, ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చీర మంచి లావెండర్ కలర్లో అండి,
ఇది వచ్చి మంచి లావెండర్ మేడం. దీంట్లో వర్క్ చూసుకుంటే మనకి స్కాలా బార్డర్ వచ్చి చికెన్ కర్రీ వర్క్ కాన్సెప్ట్లో ఇది సెమీ మేడం, మెషిన్ పైన స్టిచ్ చేసింది, హ్యాండ్ స్టిచ్ కాదు.
ఎంబ్రాయిడరీ.
కాకపోతే చికెన్ కర్రీ ప్యూర్ అనగానే హ్యాండ్ పైన వచ్చేది ఉంటుంది.
అదే అదే అదే
సో మనకి చూడడానికి కూడా ఇది మనకి ఎలా కనిపించింది అంటే నిజంగా హ్యాండ్తో స్టిచ్ చేసిన లుక్లో కనిపించింది.
ఆ లుక్తో కనపడుతుందండి.
మ్యాట్ వర్క్తో వస్తుంది శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
మధ్యలో
ఓన్లీ 1395. శారీ ఆల్ ఓవర్ మధ్యలో చూసుకుంటే కూడా మేడం చిన్న బుటీస్ విత్ థ్రెడ్ వర్క్స్ ఫ్లవర్స్తో వస్తుంది, స్మాల్ ఫ్లవర్స్తో. దీనికి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇదే ఇలా అండి మేడం, ఇలా బుట్టి వస్తుంది థ్రెడ్ వర్క్స్తో.
ఇది బ్లౌజ్.
హ్యాండ్స్కి మీకు బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి 1395 రేంజ్లో వస్తాయి మేడం.
1395.
1395 రేంజ్లోనే వస్తాయి. వీటిలో కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి ఇలా.
కలర్స్ చూడండి, ఇంకా
ఇంకా ఇవనే కాదు, శాంపుల్కి 4-5 చూపిస్తున్నాను ఈరోజు వీడియో అంతా కూడా. దీంట్లో కలర్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మా ఆన్లైన్ టీం ఉంటుంది మేడం. ఏఎస్ రావు నగర్ బ్రాంచే కాదు, కూకట్పల్లి బ్రాంచ్, ప్యాట్నీ బ్రాంచ్, అన్ని బ్రాంచెస్ నుంచి కూడా మా ఆన్లైన్ టీం అనేది మీకు రెస్పాండ్ అవుతుంది.
అందుబాటులో ఉంటారు, మంచి సర్వీస్ ఇస్తారు.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ ప్రైస్ మేడం. ఫస్ట్ చూపించింది 1395, ఇది వచ్చేసరికి 1895 రేంజ్లో వస్తుంది. స్కైలాబ్ బార్డర్ వచ్చి డీర్ అనమాట. ఇది మంచి థ్రెడ్ వర్క్ అనమాట. ఇది యూజువలీ ప్రింట్స్ ఒకప్పుడు చూసి కట్టి కట్టి బోర్ కొట్టిన వారికి ఇప్పుడు ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్లో కొత్త వెరైటీ అనమాట.
బోర్ కొట్టింది.
చాలా లైట్ వెయిట్ ఇది.
మెయిన్ అదే అండి, ఎందుకంటే ఇంత వర్క్ ఇచ్చినా కూడా చాలా లైట్ వెయిట్, ఇలా ఫాలింగ్ మెటీరియల్.
ఒక 50 గ్రామ్స్ కూడా ఉండదు శారీ, అంత లైట్ వెయిట్. ఒక డే మొత్తం క్యారీ చేసుకోవడానికి కూడా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది.
చూడటానికి కూడా మంచి లుక్ ఉంటుంది, క్లాసీగా.
With best colours, regular colours కట్టి కట్టి బోర్ కొట్టిన వాళ్ళకి ఈ కలర్స్ అన్నీ కూడా స్పెషల్ కలర్స్ మేడం.
ఇలా కలర్స్ ఉంది, హెవీ కలర్స్ సేమ్ కదా.
కనకాంబరంలో డార్కర్ షేడ్. ఇలా ఒకటి చూపించి కాదు, దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి. దీంట్లో సేమ్ కలర్లో క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ కూడా ఉంటుంది. సఖీ దగ్గర మీకు తెలిసిందే, క్వాంటిటీతో పాటు క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది మనది.
1895.
1895. నెక్స్ట్ చూసుకుంటే బ్లాక్ లవర్స్కి అందరికీ one of the best sari with best design అని చెప్పొచ్చు. 2095లో వస్తుంది, అంటే 2100 పడుతుంది మేడం శారీ. మంచి బ్లాక్ శారీ అంతా చూసుకుంటే స్వాన్స్తో మంచి చికెన్ కర్రీ వర్క్ కాన్సెప్ట్లోనే మెషిన్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
బాగుంది. బార్డర్,
బార్డర్లో చూసుకుంటే కూడా ఎక్సలెంట్గా వచ్చింది విత్ స్కైలాబ్ బార్డర్. నెక్స్ట్ దీని బ్లౌజ్ వచ్చేసరికి
ఓ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి.
చాలా బాగా ఇచ్చారు మేడం. ఇలా హ్యాండ్కి టూ సైడ్ కూడా మనకి హ్యాండ్కి వర్క్ ఇచ్చి మధ్యలో అంతా కూడా థ్రెడ్ వర్క్ బుట్టి వస్తుంది.
నెక్ వర్క్ ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా ఇచ్చారు.
హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. 2100లోనే వస్తుంది మేడం, 2095. వీటిలో కలర్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి, సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కాదు, కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకున్నా దీంట్లో ఇంకా డిజైన్స్ చేంజ్ అయ్యి ఇంకా కలెక్షన్ చాలా ఉంది, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది వీటిలో. మంచి white and black
white and black స్పెషల్గా ఉన్నాయి. 2095 రూపీస్.
2095 అంటే 21లోనే వస్తుంది విత్ కొత్త వెరైటీ మేడం, అప్డేట్ డిజైన్స్
ఇంకో కలర్ 3 వచ్చాయి ఈ డిజైన్లో ఇప్పుడు మనకి. ఇప్పుడు
ఇంకా ఉంటాయి. శాంపుల్కి 1 or 2 లేదా 5 కలర్స్ చూపిద్దాం ఈరోజు వీడియో. ఎందుకంటే మేడం మా దగ్గర ఉన్న కలెక్షన్కి ఒకటే డిజైన్లో చూపించుకుంటూ వెళ్ళిపోతే ఒక 20 మినిట్స్ ఈజీగా పడిద్ది ఒక్కొక్క శారీకి.
ఇది ఇంకొక వర్క్లో
మెంతి ఎల్లో అంటారు కదా మేడం, మెంతి కలర్, ఆ షేడ్ ఇది. హల్దీస్కి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. 2100లోనే వస్తుంది ఇది కూడా. ఎస్పెషల్లీ వీటిలో వచ్చిన బ్లౌజెస్ ఏంటంటే మేడం చూడండి, రెండు సైడ్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చి నెక్కి వచ్చి మంచి థ్రెడ్ వర్క్ వస్తుంది.
2100,
2100.
sorry, 2100.
Okay.
దాంట్లో కలర్స్ కావాలన్నా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మేడం అప్లిక్ వర్క్ స్టైల్లో వస్తుంది శారీ. అప్లిక్ వర్క్ అనేది మోస్ట్లీ మనకి క్యాటలాగ్ పీసెస్ లేదా కాక్టైల్ పార్టీస్కి వచ్చే శారీస్ పైన వచ్చింది అప్లిక్ వర్క్ అనేది. ఈ శారీ పైన క్రష్ పైన soft crush material madam.
చూసారా,
Especially ఈ శారీస్ చాలా లైట్ వెయిట్, 50 గ్రామ్స్ లోపే ఉంటుందని చెప్పాను కదా. ఈ వర్క్ చూసుకుంటే చాలా ఎలిగెంట్గా సోబర్ లుక్ ఉంటుంది విత్ లైట్ వెయిట్, మంచి స్కైలాప్ బార్డర్ వచ్చి శారీ అంతా బాడీ డిజైన్ చూసుకుంటే మేడం
చాలా బాగుంది. చీరంతా అప్లిక్ వర్కే.
అప్లిక్ వర్క్, శారీ అంతా అప్లిక్ వర్క్ వస్తుంది.
సరే, ఇందులో బ్లౌజ్ కూడా స్పెషల్గా ఉంది. ఒకసారి బ్లౌజ్
that దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 2995 మేడం, అంటే 3000 లోపే వస్తుంది.
2995. బ్లౌజ్కి కూడా వర్కే.
ఇలా బ్లౌజ్కి సింపుల్గా ఎలిగెంట్గా సోబర్ లుక్ కావాలనుకున్న వారికి సెల్ఫ్ బ్లౌజ్ బాగుంటుంది. కొంచెం డిజైనర్గా ట్రెండీగా కొత్తగా కావాలి అనుకున్న వారికి ఆఫ్ వైట్ కలర్తో చికెన్ కర్రీ బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది ఈ శారీస్కి లుక్ అది. ఈ కాంబినేషన్ కూడా మంచి డిఫరెంట్ కాంబినేషన్స్. ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ మేడం, పేస్టల్స్లో మ్యాట్ షేడ్స్. గ్రీన్లో ఇలాచీ గ్రీన్.
2995 అండి.
2995 exclusive collection madam. ఇలా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. All over India free shipping ఉంటుంది. మనది ఆన్లైన్ టీమ్ అన్ని బ్రాంచెస్కి ఉంటాయండి. దగ్గరగా ఉన్న షాప్కి విజిట్ చేయాలనుకున్న వారు త్వరగా విజిట్ చేయండి. ఇలాంటి designer collection, exclusive collection madam video release అయిన వెంటనే అయిపోతుంది. షాప్ విజిట్ చేసే లోపు కలెక్షన్ అయిపోతుంది.
అలా అంటే
మోస్ట్లీ మనకు వచ్చిన కస్టమర్స్ అలా చెప్తున్నారు.
ఓకే, అంటే అందరూ అదే రోజు రాలేరు కదా, సో అది కూడా.
ఓకే, అలా అనుకున్న వారికి ఏంటంటే మేడం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మేము షాప్కి వచ్చి ఈ కలెక్షన్ చూద్దాం అనుకుంటున్నాం, తీసుకుందాం అనుకుంటున్నాం అని చెప్తే మేము సైడ్లో పెడతాము, హోల్డ్ చేసి పెడతాము శారీస్.
సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. అవునవును, కాల్ చేసి వస్తే ఇంకా మంచిది.
నెక్స్ట్ చూసుకుంటే చందేరి సిల్క్ పైన mirror work madam.
Small mirror
కడి బార్డర్ బిగ్ బిగ్ కాన్సెప్ట్లో వచ్చి sari all over mirror work వస్తుంది. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఇవి కూడా.
బ్లౌజ్
దీనికి స్పెషల్ ఎప్పుడు రెగ్యులర్గా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. మేము దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ కొత్తగా పేరప్ చేసి మంచి కలర్స్ మేమే సెట్ చేస్తున్నాం. మోస్ట్లీ ఇప్పుడు ఏమైపోయిందంటే మేడం శారీకి వచ్చిన బ్లౌజ్ వదిలేసి కాంట్రాస్ట్కి వెళ్తున్నారు.
కాంట్రాస్ట్ ఎక్కువ నచ్చుతుంది చాలా.
అంటే లుక్ బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా కూడా ట్రెండ్ అయిపోయింది కాంట్రాస్ట్ బ్లౌజెస్తో. అందుకని వాళ్ళ కోసం మేము స్పెషల్గా ఇలా చేపించామన్నమాట. Quite opposite combination,
మంచి వైన్ కలర్, దానికి అదే ఇందాక చీర కలర్ అట్లా ఆపోజిట్ వచ్చింది.
ప్యారెట్ దానికి ఆపోజిట్ కాంబినేషన్.
ప్రైస్ ఎంత అన్నారు ఇవి?
దీని ప్రైస్ రేంజ్ తక్కువే మేడం, 1495.
అంతే, 1495. 1495 రేంజ్లో అయితే తీసేసుకోవచ్చు అండి.
Pink and blue combination.
దీంట్లో కలర్స్ కావాలన్నా ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ 1895లో మేడం బనారస్ జార్జెట్ అండి ఇది.
1895లో చూద్దాం.
బనారస్ జార్జెట్
అసలు క్లాత్ మాత్రం అంటే ప్యూర్లో డిజైన్స్ చూస్తాం కదా బెనారస్లో, అలా వచ్చింది. కాకపోతే బడ్జెట్లో తీసుకున్నారు, సూపర్ ఉంది.
రెప్లికా మేడం. మన దగ్గర ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తాం, సెమీ అయితే సెమీ అని చెప్తాం.
క్లాత్ బాగుంది.
జెన్యూన్ ఉంటుంది మన దగ్గర సఖీ అంటే.
అంటే ఈ ప్రైస్లో కొంచెం బడ్జెట్ రేంజ్లో తీసుకోవాలి, మంచి గ్రాండ్ లుక్ ఉండాలనుకున్న వాళ్ళకైతే బెస్ట్ చాయిస్
మోస్ట్లీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మేడం, 1 or 2 times కన్నా ఎక్కువ కట్టము. అలా అన్నప్పుడు ఎందుకు ఎక్స్పెన్సివ్ శారీస్ అని అనుకున్న వారికి ఈ శారీస్ పర్ఫెక్ట్ ఉంటాయి madam.
అనుకుంటారు. Blouse
Sequence blouse with purple colour, excellent blouse ఇది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చి. ఈ శారీస్ ఇలా చూడడం కన్నా మేడం కడితే చాలా బాగుంటాయి.
మంచి లుక్, కలర్ అదిరిపోయింది.
ఆఫ్టర్ డ్రేపింగ్ లుక్ వచ్చేసరికి చూసుకుంటే మీరు చెప్తే కానీ తెలియదు సెమీ అని, ప్యూర్ లుక్లో ఉంటాయి.
ప్యూర్ లుక్లో ఉంటుంది. ఇది కూడా చూడండి,
బాటిల్ గ్రీన్కి red, next pink and green. ఇలా దీంట్లో కలర్ ఆప్షన్ కావాలన్నా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీకి వచ్చేసరికి మేడం ఇది డూపియానా సిల్క్ మేడం. బనారస్లో కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్, లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, స్మూత్నెస్ కూడా ఉంటుంది.
బాగుంది కదా.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎడ్జ్ కాంట్రాస్ట్లో వస్తుంది.
మ్యాచ్ కాంట్రాస్ట్లో ఎంత ఇది? 2695.
2695లోనే వస్తాయి ఈ శారీస్.
3 చేంజ్ లాగా అనిపించింది. 2695లో వస్తుంది ఇది ఒకసారి.
అంటే మార్కెట్లో ఇలా మీరు చూస్తూ ఉండొచ్చు 3+లో ఈ శారీస్.
అదే
మన దగ్గర ఆఫర్ ఉండకపోవడానికి రీజన్ ఇదే madam, genuine prices with good quality.
genuine price ఇస్తారు. ఇందులోనే కలర్ అండి, వైన్ కలర్. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇట్లా ఎల్లో, ఆ కలర్ బ్లౌజ్ ఉంటుంది.
Tassel contrast వచ్చిందనమాట దీనికి ఎల్లో. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్ కూడా చూపించవచ్చు. ఈ శారీ చూసుకుంటే మేడం మన దగ్గర ప్యూర్ బనారస్ 13,000 నుంచి స్టార్ట్ అయ్యి 1 lakh వరకు ఉంటాయి. అదే కాన్సెప్ట్లో ఇది రెప్లికా అనమాట, బనారస్ జార్జెట్, ప్యూర్ బనారస్ జార్జెట్ లుక్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే. ఆహాహాహా. కానీ బాగుంది. అంటే అక్కడ 10,000 to 15,000 రేంజ్లో వచ్చే చీర ఇప్పుడు మనకి డిజైన్ అట్లా తీసుకొని కాస్త బడ్జెట్ రేంజ్, కాస్త ఏంటి చాలా బడ్జెట్ రేంజ్.
2695 నేనే చెప్తున్నా మేడం. ఇది రెప్లికా మేడం. మన దగ్గర ప్యూర్లో ఇలాంటి శారీస్ కాస్ట్లీలో ఉన్నాయి, దాన్ని మనది రెప్లికా అనమాట. ఇది 2695.
2695. రెడ్ గ్రీన్ చూపించారు, ఇంకా ఉంటాయి.
శాంపుల్కి 2 చూపించాము, ఇంకా వస్తున్నాయి దీంట్లో కలర్స్.
ఇది చూపించారా? ఇది డిజైన్ వేరు, ఇప్పుడు మంచి ట్రెండింగ్ కూడా.
ఇది వచ్చేసి borderless sari madam. Sari design చూసుకుంటే స్ట్రైప్స్తో వస్తుంది. ఒక స్ట్రైప్ వచ్చేసరికి షిమ్మర్ టచ్ అప్ ఉంటుంది, ఒక స్ట్రైప్ వచ్చేసరికి దుపియానా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది.
అదే ఇట్లా
ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇది కూడా.
పళ్ళు, బ్లౌజ్ ఇట్లా
సెల్ఫ్ బ్లౌజ్, ఎందుకంటే దీనికి సెల్ఫ్ బ్లౌజ్ అయితే ఎలిగెంట్ లుక్ ఉంటుంది, ఆడ్ లుక్ ఉండదు.
సెట్ అవుతుంది.
నెక్స్ట్ చూసుకుంటే ఇది ఒక కాంబినేషన్.
ప్రైస్ 2295.
2295, 2295.
సూపర్ ఉన్నాయి కదా.
ఈ శారీ పైన ఒకసారి చూడండి, మీకు శారీ పైన డిజైన్ పైన రేషం వీవింగ్ ఎలివేట్ అవుతుంది.
సెల్ఫ్ కనబడుతోంది చూడండి, సెల్ఫ్లో ఇచ్చారు, అది ప్లెయిన్ కాదు, అన్నిటికీ అట్లనే ఇచ్చారు.
ఇదంతా కూడా రేషం వీవింగ్. పళ్ళు చూసుకుంటే కూడా ఎక్స్క్లూజివ్గా వచ్చింది చూడండి, with light weight madam fabrics.
Okay,
Self blouse
2295.
95, only in 2295.
Okay,
ఇప్పుడు పర్పుల్ కలర్ కూడా చూసుకుంటే ట్రెండింగ్ కాంబినేషన్ పర్పుల్ కూడా.
colours.
ఈ పళ్ళు చూడండి, ఈ కలర్ పైన ఈ పళ్ళు ఇంకా బాగా కనిపిస్తుంది. Self blouse
Okay, next design చూద్దాం. ఇంకా ఇదైతే ఎంత బాగా నచ్చిందో అండి ఇప్పుడు చూసేది, ఎందుకంటే ఇది రామాంగో పట్టులో చూస్తాము, అక్కడ వీవింగ్లో వస్తుందండి. ఇక్కడ స్పెషల్గా వర్క్ తీసుకున్నారు. ఇదంతా వర్క్ కదా,
అంటే మీరు చెప్పిన కాన్సెప్ట్లోనే మేడం.
అంటే డిఫరెంట్ ఉంది మొత్తం కదా.
ఇది ఆరి వర్క్ మేడం. జరీ వర్క్ను ఆరి వర్క్ను మిక్స్ చేస్తే ఈ వర్క్ అనేది మనకు వస్తుంది. శారీ అంతా చూసుకుంటే లయన్ మేడం, డిఫరెంట్గా షార్ట్ పళ్ళు.
మనము ఆ టెంపుల్స్ పైన అట్లా చూస్తాం ఇట్లాంటి లయన్ షేప్,
మోస్ట్లీ టెంపుల్స్ పైన చూసే ఈ లయన్సే. బుట్టి చూసుకుంటే జరీతో బుట్టి వస్తుంది శారీ ఆల్ ఓవర్. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్.
సెల్ఫ్ బ్లౌజ్ చాలా ఎలిగెంట్గా ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది.
అదే అట్లా.
ఇది డిజైనర్ శారీస్ అన్నమాట. దీంట్లో కూడా మనకి కలర్ కాన్సెప్ట్ ఉంది. ఓన్లీ ఇన్ 3495. ఇది వచ్చేసరికి ముంగట్ వస్తారు మేడం ఫ్యాబ్రిక్.
3495.
3495లో ప్యూర్ ముంగట్ వస్తారు ఇవి.
ఓకే, నైస్, బాగున్నాయి. ఆ కోటాస్ ఏమో స్పెషల్ అన్నారు కదా మీరు ఇందాక, ఫుల్ క్వాంటిటీ ఉందంట, ఏ బ్రాంచ్లో అయినా కూడా ఫుల్ ఇస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు చూస్తున్న శారీ ఉంది కదా మేడం, ఈ డిజైన్ ఇదే కలర్ కాంబినేషన్. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కనుక స్క్రీన్ షాట్ పెట్టి నాకు ఇదే డిజైన్లో 100 పీసులు కావాలన్నా ఇద్దాం.
ఇస్తారా?
అన్ని పీసెస్ ఉన్నాయి రెడీగా మన దగ్గర.
ఆహా, ఓ ఓహో.
ఎందుకు అంటే మార్కెట్ తోటి కంపేర్ చేస్తే బెస్ట్ అండ్ ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట ఇది. మన దగ్గర వచ్చేసరికి 1795.
గ్యాప్ బార్డర్. ఆహా,
టెంపుల్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ అనమాట. మోస్ట్ ట్రెండింగ్ బార్డర్స్లో ఇది ఒకటి.
ఇక్కడ మళ్ళీ కలంకారీ.
మనకి పైన చూసుకుంటే మళ్ళీ స్కర్ట్ బార్డర్ వస్తుంది. ఇలా మీరు స్కర్ట్ బార్డర్ చూస్తే కూడా ఒక్కో సర్కిల్లో ఒక్కొక్క డిజైన్, పిచ్వై ఉంటుంది, పికాక్ ఉంటుంది. అండ్ పళ్ళు చూసుకుంటే కూడా రిచ్ పళ్ళు విత్ టెంపుల్ డిజైన్తో వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుంది టమాటో కలర్తో.
ఓకే,
ఇది చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మోస్ట్లీ దీనికి ఏజ్తో పని లేదు మేడం, ఎవరైనా కట్టొచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే
మోస్ట్లీ లుక్ డిపెండ్ అపాన్ ఏంటంటే బ్లౌజ్ ఎంత బాగా హైలైట్ చేస్తే లుక్ అంత బాగుంటుంది.
డిజైన్స్ ఇప్పుడు చూడండి, 1795 అన్నారా?
అవును మేడం, 1795లోనే వస్తాయి ఈ శారీస్ అన్ని.
సో ఫుల్ స్టాక్ అయితే ఉందంటండి, చాలా బెస్ట్ ప్రైస్లో కూడా ఇస్తున్నారు.
మన దగ్గరే కాదు, ఆల్ బ్రాంచెస్లో ఉన్నాయి. కేపీలో, ప్యాట్నీలో,
లైక్ కేపీలో కావచ్చు, ప్యాట్నీలో, సికింద్రాబాద్లో కావచ్చు, ఆల్ బ్రాంచెస్లో.
గుంటూరులో కావచ్చు, మంగళగిరిలో కావచ్చు, అన్ని బ్రాంచెస్లో ఉన్నాయి.
అంటే నేను ఇక్కడ వరకు ఆలోచిస్తున్నా కానీ అక్కడ కూడా ఉన్నాయి కదా.
ఏపీలో కూడా 2 బ్రాంచెస్ ఉన్నాయి.
సఖీ అంటే అందరికీ నచ్చేది ఎందుకే, అన్ని చోట్ల అవైలబుల్ ఉంటుంది, అందరికీ అందుబాటు ధరలు ఇస్తారు, స్పెషల్ డిస్కౌంట్స్ అక్కర్లేదు,
డిస్కౌంట్ ధరల్లో శారీస్ వచ్చినాక ఇంకా డిస్కౌంట్స్ మనం ఇస్తా అన్న కస్టమర్స్ వద్దంటారు మేడం.
అవసరం లేదు. ఇది అన్నమాట స్పెషల్ చీరలు అని చెప్పాను కదా. నెక్స్ట్ పేస్టల్ కలర్స్లో ఉన్నాయి కొన్ని, ఒకసారి చూద్దాం.
ఇది రా మ్యాంగో మేడం. రా మ్యాంగోలో డార్క్ కలర్స్, బుట్టీస్, కాంట్రాస్ట్ అన్నీ చాలా చూసేసాం మనము. ఇది వచ్చేసి కొత్త కాన్సెప్ట్ అనమాట, ఐస్ బ్లూ కాన్సెప్ట్ ఇది. శారీ అంతా సెల్ఫ్ వచ్చి బార్డర్ కింద సాటిన్ వచ్చి మీనాకరీతో ఆరి వర్క్ వస్తుంది అనమాట.
ఓకే,
పళ్ళు కూడా చాలా క్లాసీగా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తేనే బాగుంటుంది మేడం, సెల్ఫ్ బాగుంటుంది.
ఎంత బాగా ఇచ్చారు నిజంగానే.
అందుకే వీవర్తో మాట్లాడి మా టీం అంతా కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ పేరప్ చేశారనమాట.
అది కూడా మంచిగా, అంటే పన్న బాగుంది, పెద్దదిగా ఇచ్చారు, చిన్న డైమండ్ బూటా.
ప్యూర్ మన దగ్గర సెమీలు ఉండవు మేడం, సెమీలు ఉన్నా సెమీ అని చెప్తాం. మోస్ట్లీ మేము ఇచ్చేదంతా కూడా ప్యూర్ క్వాలిటీ.
ఇప్పుడు వీటి కాస్ట్ ఎలా ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసరికి 2295 మేడం, 295.
2295లో. ఇందులో కలర్స్
ఇది కూడా చాలా లైట్ వెయిట్లో వస్తాయి శారీస్.
ఇప్పుడు చూడండి, ఇది ఒక డిజైన్ అండి, ఇక్కడ మారింది, అంటే ప్రైస్ మారిందా ఒకసారి చూడరా ప్రైస్ ఏంటో. ఇది సెల్ఫ్లోనే ఇక్కడ మనకి డిఫరెంట్గా తీసుకున్నారండి, కట్ వర్క్ స్టైల్లో తీసుకున్నారు. ఇందులో వచ్చినటువంటి బ్లౌజ్ కూడా సేమా?
ప్రైస్ మారదు మేడం, 2295 సేమ్ ప్రైస్.
2000
కాకపోతే కొంతమంది సెల్ఫ్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, కాంట్రాస్ట్లో వద్దు నాకు సెల్ఫే కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా సెల్ఫ్లో రిచ్ బ్రొకెట్ బ్లౌజ్ అనమాట.
అనుకున్న వాళ్ళకి ఇది చాయిస్. దీంట్లో కలర్స్ వచ్చాయి,
ఇది వచ్చేసరికి బేజ్, ఇప్పుడు యూత్ బాగా క్రేజ్ చేసిన కలర్ ఇది.
లైక్ చేస్తున్న కలర్. ఇందులో ఈ కలర్ ఒకటి, 2 కలర్స్ ప్లస్
జకార్ బ్లౌజ్,
ఇందాక చూసాం కదా మనము ఐస్ బ్లూలో అని చెప్పి చెప్పారు, దాంట్లోది కదా ఇది, సేమ్ ప్రైజే.
దాంట్లోది ఇది ఇంకో కలర్ అన్నమాట. సేమ్ ప్రైస్ 2295లోనే వస్తుంది.
దీంట్లో బ్లౌజ్ కూడా ఇది రెడ్ ఇచ్చారు ఇందాక కూడా, ఇది పిస్తా కలర్.
ఇది బ్లౌజ్. ఇలా కావాలి అంటే సింపుల్గా క్లాసీగా ఎలిగెంట్గా ఉంటాయి. లేదు మాకు కొంచెం గ్రాండ్ లుక్, గిఫ్టింగ్ పర్పస్కి గ్రాండ్ లుక్ అయితేనే బాగుంటాయి అనుకున్న వారికి 2295లో ఉన్నాయి మేడం. ఇవి మనకి జరీ కాన్సెప్ట్లో వస్తాయి అన్నమాట. కొంచెం రిచ్నెస్ అనేది ఆనాలి అనుకున్న వాళ్ళకి ఇవి బాగుంటాయి.
బాగుంది.
Sari all over leheriya design, geometry డిజైన్తో కలిపి వస్తుంది.
2295.
2295. గిఫ్టింగ్కి కూడా పర్టికులర్ సింగిల్ కలర్లో మాకు క్వాంటిటీ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ ఇప్పుడు ఈ మస్టర్డ్ కలర్ ఉంది మేడం.
బాగుంది.
ఈ ఒక్క మస్టర్డ్ కలర్లోనే మాకు క్వాంటిటీ కావాలి, అందరికీ ఒకేలా ఇస్తాం, ఒకరికి మంచి కలర్ ఇచ్చి ఒకరికి మంచిగా ఇవ్వకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు అనుకొని ఇలా బల్క్ ఆర్డర్ కావాలి అనుకున్న వారికి కూడా సఖీ ఎప్పుడు welcome చెప్తుంది కస్టమర్కి.
సేమ్ దాంట్లో.
అలాంటి కస్టమర్స్కి బల్క్ ఆర్డర్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
ఓకే,
ఇలా సింగిల్ కలర్లో కావాలన్నా
బాగుంది కలర్. ఇందులో ఒక్కసారి అండి ఇది అంటే చూపించలేదు కదా బ్లౌజ్ ఎట్లా వచ్చింది అని చెప్పి. చీర మొత్తం ఇలా రిచ్ బ్లౌజ్.
బార్డర్ చూస్తే సాటిన్ బార్డర్ మేడం. శారీ అంతా జామెట్రీ డిజైన్, డిఫరెంట్ డిజైన్స్తో వస్తుంది.
బ్లౌజ్ ఇప్పుడు చూడండి, బ్లౌజ్ ఇది అంటే సెల్ఫ్ కలరే, బూటా డిజైన్ అనేది అక్కడ ఇక్కడ మార్చారు.
ఎక్సలెంట్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఈ శారీకే కాదు, వేరే శారీస్ పైన కూడా ఎక్సలెంట్ ఉంటాయి. శారీ లుక్ చాలా బాగుంటుంది అప్పుడు. ఇది వచ్చేసరికి మేడం 2695లో చందేరి సీకో
బాగుంది చాలా. అసలు క్లాత్ కూడా అండి చాలా బాగా ఇచ్చారు. రెడ్ కలర్ చూసారా? క్లాత్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది సింగిల్ లేయర్ పట్టుకొని చూపిస్తున్నాను, ఇట్లా చూడండి. ఇది బార్డరే, సాఫ్ట్ టిష్యూ షైన్ ఇచ్చేసి లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు. పళ్ళు ఒక్కసారి బ్లౌజ్ అంతా బోటా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టి సెల్ఫ్ బ్లౌజ్. ఇవన్నీ 2695 రేంజ్లోనే వస్తాయి మేడం.
2695.
రెగ్యులర్గా వద్దు అనుకున్న వారికి బుట్టీస్లో కొంచెం ట్రెండింగ్లా కావాలి అనుకున్న వారికి ఇది బాగుంటుంది.
గ్యాప్ బార్డర్ డిజైన్ మారింది. ప్రైస్ అయితే సేమా?
అన్నీ కూడా ప్రైస్ ఒకటే మేడం, 2695.
అంటే డిజైన్స్ చూపిస్తున్నారు సేమ్ ప్రైస్లో వచ్చినటువంటి డిజైన్.
దీంట్లో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇంకా కలెక్షన్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. Not only in Telangana, ఏపీలో గుంటూరు అండ్ mangalagiri బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉంటుంది మన సర్వీస్.
మంగళగిరిలో కూడా అవైలబుల్. యా, చూసారు కదండి, మంచి కలర్ఫుల్ ఎపిసోడ్. అంటే కలర్ఫుల్ చీరలు ఉన్నాయి అందుకని చెప్పేసి అందరికీ అందుబాటు ధరల్లో కూడా ఉన్నాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, సఖి మనకి ప్రజెంట్ అయితే చెప్పాను కదా, ఏఎస్ రావు నగర్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను. సో మీకు వీలుంటే మాత్రం తప్పకుండా స్టోర్కి అయితే విజిట్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వెరైటీస్ ఇంక ప్రతిరోజు వీళ్ళ దగ్గర అప్డేట్ అవుతూనే ఉంటాయి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.